నా పేరు పద్మప్రసాద్. నేను మల్కాజ్గిరి నుంచి, హైదరాబాద్ మల్కాజ్గిరి నుంచి మాట్లాడుతున్నాను. నా అప్లైనర్ వచ్చి నెల్లూరు లక్ష్మీరెడ్డి గారండి. నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయండి. నాకు అరికాళ్ళు నొప్పులు, మంటలు, కాళ్ళు అసలు మోకాళ్ళు నొప్పులు అన్నీ ఉన్నాయండి. అన్నీ చాలా బాగా తక్కువైనాయండి. హలో
మేడం చెప్పండి.
నాకు అన్నీ చాలా క్లియర్ అయినాయండి. నేను టైలరింగ్ పని చేస్తానండి. టైలరింగ్ చేస్తుంటే మాకు ఒక మేడం ఉన్నారు. ఆవిడకి కూడా చిన్న కొంచెం వంట చేసిస్తాను. ఎందుకంటే ఆ మేడము 90 సంవత్సరాలండి ఆవిడకి. ఆవిడకి ఒక నైట్ అంతా బాగా ఎడమ చెయ్య ఎడమ కాలు బాగా లాక్కుపోతుందని చెప్పి నైట్ అంతా నిద్రపోలేదని చెప్పి ఆవిడ దగ్గర నైట్ కేర్ టేకర్ కింద ఉన్న ఆవిడ నాకు ఫోన్ చేసి చెప్పారు. చెప్తే అక్క ఇట్లాగో అమ్మకి ఏమీ బాగోలేదు, కొంచెం హాస్పిటల్ తీసుకెళ్దాము, వస్తారా మీరు అని అడిగారు. అడిగితే సరే అట్లాగమ్మా అనేసి నేను మా వారు ఇద్దరము క్యూర్సెల్ ప్యాకెట్లు తీసుకుని వెళ్ళామండి. అక్కడికి వెళితే ఆవిడ పద్మ గారు నేను చాలా బాగోలేదు, నాకు చెయ్యంత లాకపోతుంది, నన్ను ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్తారా, మా బాబు వస్తాడు అక్కడికి అని చెప్పారు. చెప్తే సరే అమ్మా అట్లాగే తీసుకెళ్తామని చెప్పి అనని మేమేం చేసామంటే ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి ఆవిడకి నోట్లో వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉంచుకోండి అమ్మా అనేసి అని చెప్పామండి. చెప్పిన తర్వాత ఆవిడ వేసుకుని 10 నిమిషాలు ఆగిన తర్వాత వాటర్ ఇచ్చిన తర్వాత అమ్మ మేము వెళ్తాము, నేను మళ్ళా 11:30కి అట్లా వస్తానని చెప్పి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మళ్ళా సాయంత్రం కూడా అట్లాగే ఇచ్చానండి. నేను వెళ్ళిన తర్వాత కూడా ఇంకొక ప్యాకెట్ వేసాను. వేసి మళ్ళీ 10 నిమిషాలు ఆగిన తర్వాత వేడి నీళ్ళు ఇచ్చిన తర్వాత ఆవిడ తాగారు. తాగిన తర్వాత మళ్ళా మరుసటి రోజు నేను వెళ్ళేసరికి ఆవిడ మంచిగా స్నానమై చేసి రెడీ అయ్యి కూర్చుని ఉన్నారంటే, అంటే మార్నింగ్ కూడా ఆవిడ కేర్ టేకర్ వేశారండి ఒక ప్యాకెట్. వేస్తే మంచిగా ఆవిడ రెడీ అయిపోయి కూర్చుంటే నేను అసలు షాక్ అయినా. ఎందుకంటే ఆవిడ ఏంటబ్బా ఇట్లా పడుకుని ఉండారు, ఇప్పుడు ఎలా ఉన్నారో ఏంటో అనుకుంటే చక్కగా రెడీ అయిపోయి మంచం మీద కూర్చుని ఉండారు సార్. నేను మాత్రం ఆవిడది వీడియో చేసి మనకి మా అప్లైనర్కి పంపిస్తాను, మీరు దీంట్లో పెడదురు కానీ నాకు కొంచెం మాట్లాడటం రాదు, మీరేమనుకోవద్దు. మన లయన్ ప్రసాద్ గారికి చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే ఆయన ఇంత మంచి ప్రోడక్ట్ తెచ్చినందుకు చాలా చాలా అసలు నా ఒంట్లోనే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, నా అన్ని క్లియర్ అయినాయి. నేను ఎంత బాగా నడవగలుగుతున్నాను అంటే చాలా బాగా నడవగలుగుతున్నా. మెట్లు అసలు ఎక్కలేకపోయేదాన్ని, దిగలేకపోయేదాన్ని, అంటే చాలా ఏడుపు వచ్చేది నాకు. నా వయసు వచ్చి 45 అండి.
నా ఏజ్ వచ్చి 45. అప్పటికి నాకు 30 కాడి నుంచే మొదలైందండి మోకాళ్ళ నొప్పులు. అప్పటి నుంచి కూడా నేను ఏంటి నాకు ఇంత చిన్న వయసులోనే ఇట్లా వచ్చేసింది, నేను నడవలేకపోతున్నాను, పని చేసుకోలేకపోతున్నాను అని చాలా బాధపడ్డాను. ఒక బిందె నీళ్ళు కూడా నేను లేపలేనండి. అట్లాంటి పరిస్థితి. నేను ఒక్క నెల వాడాను, ఒక్క 20 రోజులకే నాకు అరికాళ్ళు మంటలు, నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ చాలా బాగా తక్కువైనాయండి. అసలు ఇది చాలా మిరాకిల్ అసలు.